హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చూడబోయే video lighthouse Visakhapatnam. Light హౌస్కి ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి వెళ్ళాలి అనే వీడియో మొత్తం చూడండి. చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మళ్ళీ మీకు అర్థం కాదు.
రోడ్ అండి, సిండియా రోడ్ నుంచి సిండియా నుంచి వచ్చే రోడ్డు ఇది. గా వెనక్కి వెనక్కి వెళ్తే ఇది గాజువాక రోడ్డు. సిండియా నుంచి గాజువాక వెళ్ళే రోడ్డు మధ్య ఎదురుగానే ఇదిగోండి. ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే యారాడ అనమాట. యారాడ రోడ్ ఇది. ఇక్కడ స్టార్టింగ్ భవానీ స్వీట్స్ అని ఉంటుంది. దీని పక్కనే ఆటో స్టాండ్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఆటో అయితే ఇక్కడ నుంచి అవైలబుల్గా ఉంటుంది. బస్సు అయితే ఇప్పుడే జస్ట్ నాలుగు గంటలకే ఇక్కడ నుంచి బస్సు అయితే ఉంటుంది ఈ జంక్షన్ నుంచి. ఇదంతా కూరగాయల మార్కెట్ అనమాట. ఈ కూరగాయల మార్కెట్ దాటకు తీసుకుంటే కొండ మీదకి, ఈ కొండ నుంచి లెఫ్ట్కి తీసుకోవాలి. వే అయితే లెఫ్ట్కి తీసుకోవాలి. ఇదే bus, bus number sixteen, Scindia to Yarada beach, bus number sixteen.
మీరు ఓన్ వెహికల్ ఏది లేకుండా ఒకవేళ ప్రయాణించాలనుకుంటే కనుక ఈ bus sixteen number Scindia bus stop నుంచి మీకు యారాడ కొండ వరకు ఇదే బస్సు ఉంటుంది.
ఇదే bus.
మధ్యలో మీకు స్టాప్ అయితే ఉంటుంది లైట్ హౌస్కి, ఆ స్టాప్ దగ్గర దిగిపోవచ్చు. ఈ కనిపిస్తున్న ఈ క్వార్టర్స్ అవన్నీ ఎంఈఎస్ వాళ్ళవి. ఈ చుట్టుపక్కల మీకు నీట్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చూస్తూ ఎంజాయ్ చేయండి. మీకు ఇక్కడ కనిపిస్తున్న రెండు రోడ్లు, ఎడం వైపు లైట్ హౌస్కి, కుడివైపు యారాడ బీచ్కి. మనం ఇప్పుడు వెళ్ళేది ఎడం వైపు. కుడివైపు వెళ్ళినట్టయితే కనుక yarada beach వస్తుంది. ఇక్కడికి yarada beach చాలా దగ్గరగా ఉంటుంది. రెండు నుంచి మూడు కిలోమీటర్ల వరకు మాత్రమే ఉంటుంది అనమాట.
ఈరోజు సండే కాబట్టి నీ చాలామంది అయితే క్రౌడ్ అయితే ఎక్కువ మంది ఉన్నారు. మీన్ ఈ టైమింగ్స్ అవర్స్లో వ్యూ పాయింట్కి అయితే వెళ్ళిపోతున్నాం. జస్ట్ ఇంకో టూ మినిట్స్.
అప్పటికి వచ్చేసాం. టికెటే టికెట్ తీసుకున్నాం. టికెట్ అయితే ట్వంటీ రూపీస్ ఉంది అండి.
నార్త్ ఇండియన్స్, సౌత్ ఇండియన్స్ అందరూ కలిపి ఉన్నారు. వ్యూ పాయింట్కి అయితే వెళ్ళిపోతున్నాం.
మేము వెళ్ళిన రోజు సండే కావడం వల్ల జనాలు మాత్రం చాలా ఎక్కువ మంది వచ్చారు. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ అని ఎవరూ లేరు, అందరూ ఇక్కడే వచ్చి ఉన్నారనమాట. చాలా బిజీ అయితే ఉంది. మినిమం టూ అవర్స్ అయితే టైం పట్టింది మాకు మొత్తం ఇది పైకి ఎక్కి కింద రావడానికి.
చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారండి. క్రౌడ్ అయితే ఖాళీ లేదు, లైన్ అయితే ఉంది చూడండి, పెద్ద పైకి క్రౌడ్ అయితే ఉంది. క్రౌడ్ అయితే తగ్గడం లేదు, లైన్ కూడా తగ్గడం లేదు. పెద్ద లైట్ ఉంది. రెండు అయిందండి. ఇంకా మేము వచ్చి నాలుగున్నరకు వచ్చాం. ఇంకా ఇక్కడ లైన్ అయితే ఇంకా చాలా పెద్దది ఉంది, ఖాళీ లేదు. మ్యాప్స్ అండి ఇవన్నీ, light house మ్యాప్స్. మనకి ఎక్కడైతే light house ఉన్నాయో ఏపీ మొత్తం light house ఇవి. ఎవరు దేనికి వచ్చారు జనాలు? light house స్టెప్స్ అయితే ఎక్కుతున్నాం. ఎంత టైం పడుతుంది రా నాయన. షిప్ అయితే స్టార్ట్, షిప్ షిప్ యార్డ్ అండి.
అక్కడ పార్క్ అల్ల అక్కడ పార్క్
పార్క్ కాదు, షిప్స్ అవన్నీ.
షిప్స్ ఉన్నాయి కానీ పక్కన పార్క్.
డాల్ఫిన్ వ్యూ పాయింట్ అండి ఇది. ఇంకా పైకి వెళ్తున్నాం, పైకి వెళ్ళట్లేదు, కిందకైతే లైన్ ఉందండి. పైకి వస్తే బాక్స్ ఉంది ఇక్కడ. మా ఇంటి ఎవరు హెడ్ పైకి ఎలా చిన్నపిల్లలు ఎలా ఎక్కుతారు వీళ్ళు? పరీక్షిత్ గడిని పట్టుకుని ఎక్కుతారు ముందు ఎక్కుతారు. అదే Parikshit. Entrance gate, lighthouse front place. వర్షం గట్టిగా పడేలా ఉంది. ఆంటీ వాళ్ళు ఎలా ఎక్కారు? ముసలోళ్ళు కూడా ఎక్కేస్తున్నారు. జాగ్రత్త చూడు పైన. ఓ అలా చేయడమే గ్రేట్. స్ట్రైట్గా ఎక్కేసి అయితే వచ్చేసాం.
అలాగే అదే నేను చెప్తున్నాను మీకు, లేట్ అవుతుందండి మనం.
వావ్, లొకేషన్ అయితే మంచి బాగుంది. గాలి ఫ్లో అయితే గట్టిగా వేస్తుంది. గట్టిగా వర్షం పడే టైము. ఓ బాబా, స్టెప్స్ అన్నీ ఎక్కడ ఉన్నాయి.
క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉందండి. మినిమం మేము పైకి వచ్చేసరికి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే టైం పట్టింది. వచ్చేసరికి మేము రాత్రి అయిపోయింది ఇదంతా, I mean చీకటిగా పడిపోయింది అనమాట. చుట్టూ మేఘాలతో నిండి ఉందన్నమాట. వర్షం పడడానికి రెడీగా ఉంది. ఆల్రెడీ సిటీలో కొన్ని వైపు వర్షం అయితే పడుతుంది.
క్రౌడ్ అయితే ఎంతమంది ఉన్నారు. సండే వల్ల క్రౌడ్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. vizag city అంతా కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
లైట్కి చుట్టుపక్కల ముప్పై మంది నుంచి నలభై మంది అయితే ఉంటారండి చుట్టూ. ఒకేసారి ఒక రౌండ్కి ముప్పై నుంచి నలభై నంబర్స్ అయితే చూపిస్తున్నారు. దాని తర్వాత ఒక వెయిటింగ్ ఇచ్చి ఒక ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ ఎవరైతే చూసి వాళ్ళని కిందకి పంపించేస్తున్నారు అనమాట.
ఇలా కిందకి దిగిపోవడమే. ఏంటి అయిపోయింది.
పద కింద దిగిపోదాం.
హౌస్ నుంచి ఇలా కిందకి దిగిపోవడమే, ఒక్కొక్కరు చొప్పున ఇలా దిగిపోవడం.
చూసారు కదండి మన వీడియో. మన వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.